హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం PM kisan పథకానికి సంబంధించిన 17వ విడత సాయానికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా PM kisan పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్న ప్రతి రైతుకు PM kisan పథకానికి సంబంధించిన సాయాన్ని ఈ నెల 18వ తేదీన విడుదల చేస్తున్నట్టు తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి రైతు ఈకేవైసీ చేసుకుని ఉండాలని దీనికి సంబంధించిన ఒక కండిషన్ అనేది ఆల్రెడీ పెట్టడం జరిగింది. కాబట్టి ఈకేవైసీ పూర్తి చేసుకున్న ప్రతి రైతుకు ఇక్కడ చూసుకున్నట్లయితే మాననీయ ప్రధానమంత్రి జీ నరేంద్ర మోడీ గారు 2024 జూన్ 18వ తేదీన దేశవ్యాప్తంగా PM kisan పథకానికి సంబంధించిన ప్రతి రైతుకు 17వ విడత సాయాన్ని విడుదల చేస్తున్నట్లు, దేశవ్యాప్తంగా 9.3 కోట్ల మంది రైతులు ఉండగా వీరందరి కోసం 20,000 కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు తాజాగా అగ్రికల్చర్ ఇండియాకు సంబంధించిన ట్విట్టర్ ఖాతాలో ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క పథకాన్ని 2024 జూన్ 18వ తేదీన వారణాసి ఉత్తరప్రదేశ్ లో ప్రధానమంత్రి మోడీ గారు పర్యటించనున్న సందర్భంగా అక్కడ ఈ యొక్క పేమెంట్ ని విడుదల చేస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి రైతు ఈకేవైసీ చేసుకోవాలని ఒక కండిషన్ అయితే పెట్టగా దీనికి సంబంధించి ఎవరికైతే 16 విడత సాయం వచ్చిందో అటువంటి వారందరికీ పేమెంట్ విడుదల చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. PM kisan పథకానికి సంబంధించి ఈకేవైసీ స్టేటస్ చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే దీనికి సంబంధించిన లింక్ ను కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేయడం జరిగింది. ఇక్కడ PM kisan పథకానికి సంబంధించిన ఈకేవైసీ ఎవరైతే చేసుకుని ఉన్నారో వారికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈకేవైసీ అనేది అయి ఉన్నా కూడా ప్రస్తుతం ఏదైనా అవ్వకపోయినా లేదా ఏదైనా సరే సమస్యల కారణంగా ఆగిపోయి ఉండొచ్చు. ఇక్కడ ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ దగ్గర మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి ఆల్రెడీ ఈకేవైసీ కనుక అయినట్లయితే ఆల్రెడీ ఈకేవైసీ అనేది అయిందని, ఒకవేళ కాకపోయినట్లయితే ఈకేవైసీ కాలేదని ఈ విధంగా మీకైతే రావడం జరుగుతుంది. ప్రతి రైతు తప్పనిసరిగా మీకు సంబంధించి ఈ విధంగా ఈకేవైసీ అనేది అయి ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక కాకపోయినట్లయితే వెంటనే మీకు సంబంధించిన ఈకేవైసీ మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఈకేవైసీ ఏ విధంగా చేసుకోవాలో కూడా నేను మీకు ఆల్రెడీ గతంలో కూడా తెలియజేశాను. తప్పనిసరిగా మీకు సంబంధించిన ఆధార్ బేస్డ్ ఈకేవైసీని ఆధార్ సెంటర్ లో కానీ లేదా సిఎస్సి సెంటర్ లో కానీ లేదా PM kisan website లోని ఇప్పుడు నేను మీకు ఏ విధంగా అయితే చెప్పానో అదే ప్రాసెస్ లో మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినా కూడా మీకు సంబంధించిన ఈకేవైసీ మీరైతే పూర్తి అనేది చేసుకోవచ్చు. ఈ నెల 18వ తేదీన PM kisan పథకానికి సంబంధించిన 17 విడత సాయం రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే విడుదల చేయడం జరుగుతుంది.